సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్, మా పేరు కిరణ్, మాది జాతారం కొత్తపల్లి, చిన్నబళ్ళాపురం తాలూకు.
సార్ మీ పేరు చెప్పండి, ఏ ఊరు? ఓకే సార్, మీకు రోజు మొత్తం ఎన్ని వేల మొలకలు ఉంది?
సార్ మాది 2000 మొలకలు ఉంది.
2000 మొలకలు ఉంది. చామంతి ఎంత ఉంది?
సార్ 10,000 మొలకలు పెట్టుకోండి.
ఓకే సార్, ఇదేం వెరైటీ?
సార్ ఇది మ్యాంగో ఎల్లో అని చెప్పి.
ఓకే, ఏంటి దీంట్లో జాస్తి ప్రాబ్లం ఏం సార్?
సార్ ఇది మెయిన్ వచ్చేది black thrips, mites, red mites.
Black thrips, mites. Okay, మీరు ఇంతకుముందు ఎట్లా కంట్రోల్ చేసేవాళ్ళు, ఏం మెడిసిన్ వాడేవాళ్ళు?
సార్ మేము తొలి కెమికల్స్ కొట్టి 3 దినాలకు కొక్కితే అప్పుడు స్ప్రే చేసుకుంటాం, అంత రిజల్ట్ ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ఏం స్ప్రే చేశారు?
మేము ఇప్పుడు వచ్చి rose 1, rose 2
Okay, royal rose 1, 2 ఎట్లా ఉంది?
2 చేసుకోండాము. పర్వాలేదు సార్, రిజల్ట్ బాగానే ఉంది.
ఎన్ని రోజులు గ్యాప్లో వాడారు?
సార్ మేము 4 డేస్ గ్యాప్ వాడే సార్.
4 డేస్ గ్యాప్లోనే వాడేశారు. ఎట్లా వచ్చింది మీకు చిగురు? ఎట్లా వచ్చింది?
సార్ మీరే చూడండి సార్, ఇది ఇప్పటికి ఒక పువ్వు షేడ్ అవుతా ఉండలేదు, ఏమీ లేదు, స్టెమ్ బాగా వచ్చింది, పువ్వు సైజు ఉంది, చిగురు మొత్తం చూడండి సార్
మొగ్గ ఎట్లా వచ్చింది? ఓకే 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 ఓకే, చిగురల్లా వచ్చేస్తుంది. సార్ దీంట్లో ఇప్పుడు ఈ ఎల్లోలో మైట్స్ త్రిప్స్ జాస్తి ప్రాబ్లం, కంట్రోల్ అయిపోయిందా?
బాగా వస్తుంది. మెయిన్ వచ్చేది అది, కంట్రోల్ బాగా అయింది సార్.
కంట్రోల్ అయితేనే చిగురు ఇట్లా వస్తుందా? ఓకే, మొగ్గ ఎట్లా వచ్చింది?
పర్వాలేదు సార్, బాగుంది, చిగురు బాగుంది చూడండి సార్,
మొగ్గ బాగుంది, చిగురు బాగుంది. ఒకసారి ఫీల్డ్ అంతా చూపించండి. ఓకే, చిగురు మొగ్గ అంతా బాగుంది.
అంతా బాగుంది
ఓకే, ఒకసారి ఆ ఫ్లవర్ చూపించండి సార్, బర్డ్స్ ఎట్లా ఉన్నాయి?
చూడండి సార్.
నీట్గా ఉంది. ఎక్కడా కూడా మీకు త్రిప్స్ ఏమన్నా ఉన్నాయేమో చూడండి. లీఫ్ బ్యాక్ సైడ్
టిప్స్ ఏం లేదు సార్, చూడండి సార్, ఏమి లేదు సార్, క్లియర్ అయిపోయింది.
ఏమన్నా ఉందా? ఏమీ లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు అంతకు ముందుకి ఇప్పటికి ఫ్లవర్ ఎంత పెరిగింది మీకు? మొగ్గ ఎంత ఎక్కువ కట్ చేస్తున్నారు?
సార్ మొదలు అంటే 50 కేజీలు పిక్ కొంటా ఉంటామే, ఇప్పుడు ఏం లేదన్నా ఒక 70 కేజీస్ దాకా వస్తుంది.
ఓకే, ఏం లేదన్నా ఇప్పుడు ఒక 70 కేజీలు వస్తుంది. చూపిండి ఒకసారి ఆ చెట్టు కూడా చూపిండి, ఎట్లా మొత్తం అంతా అట్లాగే వచ్చేసింది.
చూడండి సార్,
ఓకే, మొగ్గల దిగుబడి పెరిగింది, మైట్స్ త్రిప్స్ కంట్రోల్ అయింది, ఎక్సలెంట్గా ఉంది, కంట్రోల్ అయింది.
అంత మొత్తం కంట్రోల్ అయింది సార్.
ఇది రైతులందరినీ వాడమని చెప్తారా?
సార్ 100% వాడచ్చు అందరూ.
ఎందుకు చెప్తారు మీరు?
సో రిజల్ట్ వచ్చింది చూడండి సార్, మీరే చూస్తూ ఉన్నారు కదా.
చూస్తున్నాం కదా. ఓకే, మనం లైవ్లో చూస్తున్నాం, రిజల్ట్ మంచిగా వచ్చేసింది. ఓకే.